సత్య అవని రూమ్లోకి వెళ్ళేసరికి అవని స్పృహలోకి వచ్చి ఉంటుంది. అవనిని చూసిన సత్య, అవని నువ్వు స్పృహ కోల్పోగానే శ్రీకర్కి ఫోన్ చేద్దామనుకున్నాను, కానీ మన ఇద్దరిని ఇలా చూస్తే శ్రీకర్కి అనుమానం రెట్టింపు అవుతుందని ఫోన్ చేయలేదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ చాటుగా ఉండి అవని సత్య ఏం మాట్లాడుకుంటారా అని చెప్పి చూస్తూ ఉంటాడు. అవని, ఇప్పుడు నువ్వు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అని చెప్పి సత్య అవనికి చెప్తూ ఉంటాడు. అప్పుడు అవని, ఇప్పుడు నేను ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితిలో లేను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ప్రస్తుతం నేను ఉన్న పరిస్థితుల్లో శ్రీకర్ మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలను శ్రీకర్ వింటాడు. ఇక శ్రీకర్ బాధపడుతూ ఇంటికి వచ్చేస్తాడు. వేదవతి దగ్గరకు వెళ్ళి, అమ్మా ఇక మీదట నువ్వు ఏ చెప్తే అది వింటాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయితే ప్రమాణం చెయ్యి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ వేదవతికి చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేస్తూ ఉంటాడు. నీకు ఇంతకు ముందే చెప్పాను, నా స్నేహితురాలు ఇంద్రాణి, ఆవిడ నిన్ను తన అల్లుణ్ణి చేసుకోవాలని, వాళ్ళ అమ్మాయిని మన ఇంటి కోడల్ని చేయాలని ఇంట్రెస్ట్ చూపిస్తుంది. త్వరలోనే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన విధంగానే నేను మరో అమ్మాయిని నా జీవిత భాగస్వామిగా అంగీకరిస్తాను అని శ్రీకర్ వేదవతికి చెప్తూ ఉంటే పెద్దిరాజు ఇంకా కుటుంబ సభ్యులు ఆ మాట విని షాక్లో ఉంటారు. ఇక ప్రసాదరావు కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.